Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకున్నా. Welcome to my YouTube world. So Varalakshmi వ్రతం రోజు పార్ట్ వన్ చూసారు కదా, వ్రతం అంటే నేను ఎలా పూజ చేసుకున్నా ఏమి అనేది. ఇప్పుడు ఇది సెకండ్ పార్ట్ అండి. సో వీడియో లెంత్ ఎక్కువ ఉందనేసి నేను పార్ట్ల వైజ్ అయితే పెడుతున్నాను వీడియోస్. సో ఇప్పుడు అమ్మవారికి అయితే గంధము కుంకుమ బొట్లుతో అమ్మవారికి మాల మాదిరి వేశాను. ఇంకా పటం మొత్తం అయితే బొట్లు పెడుతున్నానండి. సో ఇలాగైతే పెడుతున్నాను. నాకు మధ్య మధ్యలో కాల్స్ వస్తున్నాయి, అందుకే నేను నాకంటే వీడియో మొబైల్తో రికార్డ్ అవుతుంది కదా వీడియో అంతా. సో నాకు కాల్ వస్తుంది డ్యూటీ నుంచి, అక్కడికి కూడా వెళ్ళాలన్నమాట. సో అందుకనే వెనక్కి తిరిగి చూస్తున్నానండి. ఇంకా ఇలా అయితే అమ్మవారిని అంతా రెడీ చేసేసుకొని చిన్న పీఠం పెట్టి దానిపైన అంతా పసుపు పూసేసి కొద్దిగా బియ్యము పసుపు కుంకుమ అక్షంతలు వేసి అయితే అమ్మవారిని అయితే కూర్చోబెట్టానండి. సో తర్వాత వచ్చేసి లక్ష్మీనారాయణది నా దగ్గర విగ్రహం ఉందన్నమాట, మీషోలో నేను ఆర్డర్ పెట్టుకున్నాను, అది పెట్టాను. తర్వాత వినాయకునికి చిన్న పీఠం పెట్టేసి వినాయకుని కూడా కూడా పీఠం మీద కూర్చోబెట్టానండి. ఇంకా తర్వాత కామాక్షి దీపం అక్కడ పెట్టుకున్నాను చూడండి. ఇంకా అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను ఇలా. ఇంకా అంటే ఇవన్నీ నేను మీషోలోనే తీసుకున్నాను స్వామికి. ఇవన్నీ చాలా బాగున్నాయి కదా చిన్న చిన్నగా. నేనైతే కుడి చేత్తోనే చేస్తున్నానండి, ఎడమ చేత్తో అంటే రెండు చేతులు యూస్ చేసిన చేయడం అయితే ఫస్ట్ నాకు కుడి చేత్తోనే వీడియో ఇలా రికార్డ్ అయింది కాబట్టి అలా కనిపిస్తుంది. ఆల్రెడీ మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను, మళ్ళీ మీకు సెకండ్ వీడియోలో కూడా చెప్తున్నాను. ఇంకా నేనైతే చిన్న పీటకు కూడా పసుపు పూసేసి కొన్ని బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి అయితే పెట్టాను. తర్వాత అమ్మవారికి మల్లె పూలు పెట్టానండి. ఐదు రకాల పూలు అయితే పెట్టేశాను అమ్మవారికి. తర్వాత తామర పువ్వు కూడా తెచ్చుకున్నాను, తామర పువ్వు కూడా పెడుతున్నానండి. పూజలు చేసేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. టెన్షన్ టెన్షన్ అనమాట, టయానికి అవుతుందా లేదా, అన్ని టయానికి చేసుకోవాలా, మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఫుడ్ వండాలా, పి పిల్లలు ఆకలితో ఉంటారనేసి అది ఇది. కానీ నా పిల్లలైతే నాకు చాలా హెల్ప్ చేశారనమాట. సో ఇంక నేను రాగి చెంబులో అయితే వాటర్ పట్టి పసుపు కుంకుమ అక్షంతలు రూపాకాయన వేసి అయితే ఫ్లవర్ అయితే వేసానండి. ఇదిగోండి లోటస్ పువ్వు తీసుకొని వచ్చా చూడండి, తామర పువ్వు చాలా బాగుంది కదా. ఇంకా ఇలాంటప్పుడేనండి పువ్వులు రేట్లు ఎక్కువ, అన్ని రేట్లు ఎక్కువ అనమాట. ఇంకా నేనైతే ఇంకా అంటే వ్రతం చేయాలి చెప్పాను కదా, వ్రతం చేతునా వద్దా అని అట్లా ఎందుకు అనుకోవాలి, ఇంకా నెక్స్ట్ ఇయర్ చేద్దాం. ఇప్పుడైతే కామాక్షి దీపం ఐశ్వర్య దీపం పెట్టుకుందాం అని అయితే పెట్టుకున్నానండి. వీటికి ఎక్కువ ఖర్చు అయింది, ఎందుకంటే పీటలు కొనుక్కున్నాను కదా, ఇంకా పీటలు కొనుక్కున్నాను. ఇలా దీపం పెట్టుకొని మళ్ళీ నేను ఈవినింగ్ అయితే అందరికీ తాంబూలము పసుపు కుంకుమ అయితే ఇచ్చానండి. అది మహాలక్ష్మి గుడికి వెళ్ళి అయితే ఇచ్చాను. వీడియో తీయలేదు కానీ ఫొటోస్ తీసాను, పెడతాను. ఎందుకంటే ఎవరెవరో మనకు తెలియని వాళ్ళు అక్కడ మనం తాంబూలం ఇచ్చేటప్పుడు వాళ్ళు ఫొటోస్ తీయడానికి ఇష్టపడతారో లేదో, తర్వాత వచ్చేసి ఇష్టపడతారో లేదో ఎందుకనేసి నేనైతే ఇంకా ఫొటోస్ ఏం తీయలేదన్నమాట.
ఇంకా అమ్మవారిని అయితే తామర లోటస్ పువ్వు పెట్టేసి ఇట్లా పూలు పెట్టేస్తున్నానండి. తర్వాత కనకాంబరం పూలు కూడా తీసుకున్నాను, అవి కూడా పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత చామంతులు, రోజా పూలు అవి కూడా ఒక అన్నీ కలిపి ఐదు రకాల పూలు అయితే అమ్మవారికి అయితే పెట్టేశాను. పీటలు ఎలా ఉన్నాయండి? బాగున్నాయి కదా. ఒక దేవుని గుడికి ఒక కళ వచ్చినట్లు అనిపిస్తుంది. అంటే సైజు ఇలా గ్యాప్ వచ్చింది సెంటర్లో చూసారు కదా, అంటే ఇంకా పీటలు అక్కడికే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అంతకన్నా ఇంకా పెద్ద సైజు పీటలు అయితే లేవండి. సో అందుకనే నేను ఇంకా ఆ పీటలే తీసుకున్నాను, ఎట్లా ఒకటో చూద్దాంలే అనేసి. ఇంకా నేనేం చేస్తానంటే అలా పెట్టి నా దగ్గర ఇంకొక చిన్న పీట ఉంది, అక్కడ మహాలక్ష్మిని కూర్చోపెట్టినా కదా, ఆ పీట మధ్యలో పెట్టి పీఠం పెట్టాను. ఈ చిన్న పీట వచ్చేసి కింద పెట్టి కామాక్షి దీపం పెట్టాను. ఎందుకంటే పీట పైన వినాయకుడు ఉన్నాడు కదా, ఆ చిన్న పీట ఇక్కడ పెట్టేస్తే కామాక్షి దీపానికి బాగుంటుంది కదా అని ఇలా అంతా ప్రిపే ఇలా అయితే ప్రిపరేషన్ చేసుకున్నాను. దేవుని గుడి ఎలా ఉందో ఏమో అనేది చెప్పండి. అంటే అప్పుడు మామూలుగా ఫ్లోర్ పైనే ఉండింది కదా, అది ఎప్పటి నుంచో నేను మార్చుకోవాలి అనుకుంటా ఉన్నాను, పీటలు తెచ్చుకోవాలని. అది నాకు వరలక్ష్మి వ్రతం రోజు జరిగింది. అండ్ అలాగనే నేను కామాక్షి దీపం కూడా పెట్టుకోవాలనుకొని, అంటే నేను ఎన్ని రోజుల నుంచి ఏమి అనుకోలేదండి, రెండు రోజులు అన్నప్పుడు నేను ఆ దీపం పెట్టుకుందామని నా మనసుకు అనిపించింది. ఎట్లా చేద్దామా వద్దా అనుకున్నప్పుడు నేను షాప్కి వెళ్ళినప్పుడు నాకు ఆ కామాక్షి దీపం కనిపించింది. మనసుకు ఎందుకో పెట్టుకోవాలి, లేదు తీసుకొని పెట్టుకోవాలి, నేను ఒకసారి ఏదైనా ఫిక్స్ అయినానంటే కంపల్సరీ చేసేస్తానండి. సో అందుకే అప్పటికప్పుడు నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు అనిపించింది, ఇంకా పెట్టేద్దాం అనేసి అయితే పెట్టాను. అయితే చాలా షాపులు తిరిగానండి కా దీపం కోసము. అంటే పెద్ద దీపము ఎందుకు, చిన్నది మన మన దేవుని గుడి ఎంత ఉందో అంత తీసుకోవాలని చాలా షాపులు తిరిగాను. రేట్లు అయితే చాలా అసలుకి అంత భారీగా చెప్తున్నారండి అసలుకి. ఇంక ఇట్లా పూజలు, వ్రతాలు, ఇట్లా పండగలు వచ్చినప్పుడైతే కానీ ఇంకెక్కడైనా సరే రేట్లు ఎక్కువ అయిపోతాయి. సో ఇంక నేనైతే ఒక చిన్న రాగి ప్లేట్ తీసుకొని, ఇత్తడి ప్లేటు రాగి ప్లేట్ అది, దాని తర్వాత ప గంధం పూసి పసుపు కుంకుమ పెట్టి నేను బంగారు కమ్మలు ఉంటే ఆడ పెట్టేశానండి. తర్వాత అన్నీ రెడీ చేసుకుంటున్నాను నేను. ఐశ్వర్య దీపానికి కూడా రెడీ చేసుకోవాలనేసి చేసుకుంటున్నానండి. నేను అంతకుముందు వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు నూట ఒక్క నూట ఎనిమిదో నూట ఒకటో ఉన్నాయండి ఆ కాయిన్స్, రూపాయి కాయిన్స్. అవి అలాగనే పూజలోనే పెట్టేశాను. ఇంకా తర్వాత దేవుని దగ్గర డబ్బులు పెడదాము, ఒక ప్లేట్ తీసుకురండి అని చెప్పి పిల్లలకు చెప్తున్నాను అనమాట. ఒక పక్క పిల్లలైతే నాకు పాప కుకింగ్ దగ్గర, బాబు నాకు ఇక్కడ పూజ కాడ అక్కడ వాళ్ళకి చెప్తూ ఉండు నేను పూజ చేస్తున్నానండి. అంటే వాళ్ళకి ఇంకా రైస్ ఉన్నింది, అంటే రైస్ చేసుకొని పులిహోర చేసుకోమని చెప్పాను. చెప్తా ఉంటే పాప చేసిందనమాట పులిహోర. ఇంక నేను చెప్తుంటేనే పిల్లలు వచ్చి అక్కడ చేస్తున్నారు, నాకు ఇక్కడ అందిస్తూ ఉన్నారనమాట. ఒక ప్లేట్ తీసుకొని దానికి బొట్టు పెట్టేసి అయితే ఇంకా అమౌంట్ అయితే దాంట్లో పెట్టి అమ్మవారి దగ్గర పెడదాం అనుకున్నానండి. ఇంట్లో ఎంత అమౌంట్ ఉందో అంత.
ఎక్కువేం లేదు, ఇంట్లో ఎంత ఉంటే అంత అనమాట మనకి, అంతే పెట్టేశాను. ఇంకా నేను దీపం దీపం పెట్టడానికి ఇంకా ఇంకా అమౌంట్ ఉంటే పెట్టమని చెప్తున్నాను. ఇలా అన్ని పూలు పెట్టుకొని అమౌంట్ ఇదిగోండి అమౌంట్ కూడా ఇలా పెట్టేసుకొని అమ్మవారి దగ్గర అయితే ఆ కాయిన్స్ది అది అన్నీ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ వేసేసి అయితే పెట్టేశాను. పసుపు కుంకుమ అని పెట్టేసి అండ్ గోల్డ్ ఏమైనా మన దగ్గర ఏమున్నా అది మనం ఒకవేళ మనం పెట్టుకునేదైనా ఎత్తిపెట్టినదైనా నీళ్ళతో కడిగి పసుపుతో కడిగి తర్వాత పాలతో కడిగి అమ్మవారి దగ్గర పెట్టాలంటండి. ఇది నేను తెలుసుకున్న విషయం అనమాట. ఒకవేళ మీకు తెలియకోకుంటే తెలుసుకోండి, మీరు కూడా చేయాలనుకుంటే ఇలా చేయొచ్చు. అంటే మనము కమ్మలు పెట్టుకొని కానీ ముక్కురాయి పెట్టుకొని కానీ ఏమన్నా బంగారు పెట్టుకునేటివి అమ్మవారి దగ్గర పెట్టాలనుకున్నప్పుడు వాటర్తో కడిగి పసుపు నీళ్ళతో కడిగి తర్వాత పాలల్లో కడిగి అమ్మవారి దగ్గర అయితే పెట్టాలంట అండి. నేను అలాగనే కడిగేసి పెట్టాను అనమాట. ఇంకా ఇలా కంచార్తులకి కంచార్తి ప్లేట్లకి బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. అంటే గంధం బొట్లు పెట్టి పసుపు బొట్లు తర్వాత వచ్చేసి కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి ఇలా దీపంది ముక్కోటి దేవతలకు మొక్కున్నట్లు వాళ్ళ ముగ్గురికి మొక్కుంటే సో అందుకనే మూడు బొట్లే పెట్టాలంట అండి. గంధంతో మూడు బొట్లు, పసుపుతో మూడు బొట్లు, కుంకుమతో మూడు బొట్లు అనమాట. అలా పెట్టేస్తున్నాను. ఇంకా ఇలా ఇవైతే రెడీ చేసుకుంటున్నాను. అస్సలైతే ఈ వ్రతాలు పండుగలు వచ్చినప్పుడు నిద్ర ఉండదు, సరిగ్గా తిండి ఉండదు. రెండు రోజుల నుంచి ఎలా చేయాలి, ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి, చేద్దామా వద్దా, తర్వాత ఎలా ఆ ఆలోచనలతోనే సగం తినము, సరిగ్గా నిద్ర ఉండదు, టైం సరిపోదు. అంత అయిపోయిన తర్వాత బాగానే అయ్యిందిలే, బాగాలేకోకుండా అయ్యిందిలే అని ఒక థింకింగ్ అనమాట. సో నేనైతే బాగానే చేసుకున్నానండి, మనస్ఫూర్తిగా హ్యాపీ అనిపించింది. మన దగ్గర ఉన్న వాటితో మనకి మనసుకి ఏమనిపించిందో మనస్ఫూర్తిగా, మన దగ్గర ఏం లేకపోయినా మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకున్న అమ్మవారు మనల్ని అయితే కరుణిస్తుంది. ఇదే చేయాలా అదే చేయాలని అనేసి అనదు. అంటే ఉంటాయి, మన స్తోమతకు తగ్గట్టు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అలాగనే నా స్తోమతకు తగ్గట్టు నా మనసుకు అనిపించినట్లు నేనైతే అమ్మ వరలక్ష్మి వ్రతం రోజైతే ఈ పూజ కామాక్షి దీపం అవి అయితే పెట్టుకున్నాను. చాలా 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 హ్యాపీగా అనిపించింది నాకు అమ్మవారి పూజ చేసుకున్నందుకు. అంటే ఒక మనసుకు మనకి అప్పుడే తెలిసిపోతుంది కదా పాజిటివ్నెస్ అని, అలా అనిపించింది అనమాట. ఇంకా దాని తర్వాత నేను కంచార్తులకు పూలు వేస్తున్నానండి. అమ్మవారి దగ్గర కూడా పూలు వేస్తున్నాను. నేను పక్కన ఏం పెట్టలేదు, దేవుని గుళ్ళోనే అమ్మవారి పటం పెట్టయితే పెట్టుకున్నాను. ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల పూలతో అమ్మవారిని అయితే పెట్టేశాను. తర్వాత ప్రమిదలు కూడా రెడీ చేశానండి. కామాక్షి దీపం, మళ్ళీ మిగతా దీపాలు కూడా.
ఇంకా తర్వాత కింద కా ఐశ్వర్య దీపానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. పసుపు అంతా రాసుకుంటున్నాను. మనం ఫ్లోర్ మీద పెడుతున్నాం కదా, పసుపు అయితే ఎటువంటివి ఏమీ అనిపించదు, ఏదైనా సరే నిష్టగా అనిపిస్తుంది. అందుకనే ఇంక అట్లా వేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి అయితే ఇంకా తర్వాత ఆ ప్లేట్కి కూడా నేను అంతా పసుపు పూసేసుకున్నానండి. ఇంకా నా దగ్గర రాగి ప్లేట్లు అవన్నీ లేవు, ఇంకా అవన్నీ కొనుక్కొని ఇంకా చేసుకున్నంత ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది అనేసి మామూలుగా ఇంట్లో ఉండే ప్లేట్తో నేను మొత్తం నీట్గా పెట్టేసి పసుపు పూసుకుంటే ఎటువంటిదైనా సరే శుద్ధి అయిపోతుందండి. సో అందుకే నేను పసుపు అయితే ఇట్లా పూసేసుకొని ఇంకా బొట్టు పెట్టేసుకొని గంధం బొట్టు పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇంకా మొత్తం చుట్టూ దానికి ప్లేట్కి బొట్లు కూడా పెట్టేసి ఐశ్వర్య దీపానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. దాని తర్వాత బియ్యం వేస్తున్నానండి. మనం ఐదు పిరికెళ్ళు కానీ మూడు పిరికెళ్ళు కానీ తొమ్మిది పిరికెళ్ళు కానీ మనం బియ్యం ఎంతైనా సరే వేసుకోవచ్చండి. అలా అంటే సరి సంఖ్య మాదిరే వేసుకోవాలన్నమాట అన్నీ. నేను ఏదైనా చేస్తే పూర్తిగా మనస్ఫూర్తిగా హ్యాపీగా అనిపించుకునేలాగానే చేసుకుంటానండి. సగం చేసి సగం చేయకోకుండా అనిపించదనమాట. నా దగ్గర పెద్దది మట్టి పాత్ర లాంటిది ప్రమిద ఉందండి పెద్దది. సో అదైతే పెట్టుకొని దానికి పసుపు పూసేసి బొట్లు పెట్టేసుకొని ఇంకా రాళ్ళ ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఐశ్వర్య దీపం అంటే రాళ్ళ ఉప్పుతోనే, అమ్మవారికి ఉప్పు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా ఉప్పు వేసేసుకొని తర్వాత పసుపు కుంకుమ వేసుకున్నానండి. అక్షంతలు కూడా వేసుకున్నాను. తర్వాత నేను రెండు ప్రమిదలు ఒకే ఒక ఒక ప్రమిద మీద దాన్ని కూడా పసుపు బొట్లు పెట్టుకున్నాను, అది కొంచెం చూడండి. తర్వాత రెండు ప్రమిదలు కలిపి ఒక ప్రమిదగా పెట్టేసి ఇంకా తర్వాత ఆయిల్ వేసేసి మనమైతే ఒత్తి పెడతామనండి. చెప్పాను కదా మీకు, ఆయిల్ వేయకోకుండా ఒత్తి అయితే పెట్టకూడదు. ఆయిల్ వేసిన తర్వాతనే ఒత్తులు అనేది మనము ప్రమిదల్లో పెట్టుకోవాలండి, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. సో ఇలా నేను ఇంకా ఐశ్వర్య దీపానికి కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఐశ్వర్య దీపానికి కూడా అలా రెడీ చేసుకొని ఇంకా నేను మళ్ళీ ఆకులు పెట్టుకోవడం మర్చిపోయాను కదా, అందుకనే మళ్ళీ ఆకులు పెడదామనేసి తీసేసి ఆకులు ఐదు ఆకులు పెడుతున్నానండి. ఇలా ఐదు ఆకులు పెట్టుకొని ఒక ఉప్పు ప్రమిద కింద పెట్టుకొని మళ్ళీ పైన దీపానికి పెట్టుకొని పూలు పెట్టుకొని ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయండి. అంటే అదేదో అన్నట్లు కాదు, మనస్ఫూర్తిగా మనము డివోషనల్ కానీ ముగ్గులు కానీ కుకింగ్ కానీ పాపని రెడీ చేయడం కానీ ఎమోషనల్ కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కానీ అన్నీ ఉంటాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు షార్ట్ వీడియోలే కాకోకుండా లాంగ్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతుంది.
ఎవరిని చూసి కాపీ కొట్టినట్టు కాదండి, ఓన్ కంటెంటే అనమాట. నిదానంగా నేను రెడీ చేసుకుంటున్నాను, నా ఓన్ కంటెంట్తోనే నేను ముందుకైతే వెళ్తున్నాను. ఇంకా నేను ఇంట్రెస్టింగ్గా చేయాలి ఏమన్నా ఉందంటే నాకు ఏమన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత నేను ఆకు ఒక్క తాంబూలం పెడుతున్నానండి. ఆకు ఒక్క పెట్టి దాంట్లో మళ్ళీ తాంబూలానికి పెడుతున్నానండి. ఎంతో అంత అమౌంట్ అయితే పెట్టుకున్నాను దాంట్లో. తర్వాత వచ్చేసి కాటన్తో మనం చేసింటాం కదండి, ఇది కొనుక్కొని అయితే వచ్చాను, నేనైతే చేయలేదు. యజ్ఞోపవితం అంటారండి దాన్ని. ఇంకా అమ్మవారికి కూడా పెట్టాను. అలాగనే అది అమ్మవారికి ఎంత సరిపోతుందో అంత తీసుకొని అయితే పెట్టాను. అదిగోండి అలా చూసుకొని అయితే పెడుతున్నాను. వ్రతాలు పూజలు ఏమన్నా చేసుకోవాలనుకుంటున్నాం, ఏమన్నా స్తోత్రాలు అవి చదువుకోవాలనుకున్నప్పుడు కూడా ఇవి పెట్టేసి అయితే మనం చదువుకోవచ్చండి. యజ్ఞోపవితం అంటారు. ఇంట్లో ఉన్న దూదితో కూడా వీటిని చేసుకోవచ్చు, లేదా బయట కూడా అవైలబుల్గా ఉంటుందండి, తెచ్చుకోండి. అలాగనే నేను కామాక్షి దీపానికి కూడా యజ్ఞోపవిత్రం అయితే పెట్టానండి. ఇంకా ఇలా అయితే నా పూజ ఇలా అవుతుంది. తర్వాత వినాయకునికి కూడా పెట్టేశానండి నేను. ఇంకా తర్వాత లక్ష్మీనారాయణల దానికి కూడా పెట్టేశాను. అలా అన్ని దానిలకు పెడుతూ నేను అంటే నీకు ఎందుకు తిరిగి చూస్తున్నాను అంటే పిల్లలకి ఫుడ్ ప్రిపేర్ చేయమని చెప్పాను అనమాట. పిల్లలు అవి చేస్తున్నారు, అందుకే నేను ఎక్కి తిరుగుతా ఇది చూసుకుంటా. అసలుకైతే గిర్ర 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 తిరిగినట్లు ఉంటుందండి పండగలు పబ్బాలు ఉన్నప్పుడైతే. ఇంకా ఇలా అయితే రెడీ అవుతుంది. నాది ఇంకా పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ ఏమో పార్ట్ ఫోర్ ఏమో ఉంది, త్రీనే లాస్ట్ ఏదో ఉంది, అవి కూడా అప్లోడ్ చేస్తానండి తొందరగా. సో ఇంకా ఇలా రెడీ అయితే చేసుకున్నాను. ఇదిగోండి చూడండి. ఇంకా ఒత్తులు పెట్టేసుకోవాలి, ప్రసాదాలు పెట్టాలి. ఇంకా తర్వాత పూజ అనేది స్టార్ట్ చేశానండి. ఇంకా తర్వాత నేను ఏమంటారు పచ్చకర్పూరమును మామూలు కర్పూరం రెండు తెచ్చుకుంటానండి. మనం కంపల్సరీ అయితే వ్రతాలు కానీ పూజలు కానీ చేసేటప్పుడు పచ్చకర్పూరం అయితే కంపల్సరీ ఇంట్లో అయితే ఉండాలండి, మంచిదన్నమాట పచ్చకర్పూరం ఉండడము. ఇంకా నేను హారతి తీయడానికి కూడా హారతి ప్లేట్లో అది కర్పూరం తీసి పెడుతున్నాను రెడీగా. ఇలా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది పూజ చేసుకున్న తర్వాత. ఇంకా మీకు పార్ట్ త్రీ కూడా అప్లోడ్ చేస్తానండి త్రీ డేస్ లోపల. త్రీ డేస్కి ఒకసారి వీడియో అప్లోడ్ చేయాలి కదా, ఇప్పుడు ఫైవ్ డేస్ అయ్యింది. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో కూడా త్రీ డేస్లోనే పెడతా. మళ్ళీ వినాయక చవితిది కూడా ఉంది కదా, అది కూడా అప్లోడ్ చేస్తా. షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను కదండి, చూసేయండి.
ఇంకా ఇలా అయితే పూలన్నీ పెట్టేసి అయితే దీపానికి అంతా రెడీ చేసుకుంటున్నానండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి కంటెంట్స్ ఎన్నో ఎమోషనల్ వీడియోస్ కానీ లేకపోతే కొటేషన్స్ కానీ చాలా ఉంటాయి. నన్ను ఇలాగనే ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉండండి. షార్ట్ వీడియోసే కాదు, ఫుల్ వీడియోస్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. కొన్ని పూజా పద్ధతులు ఇవన్నీ కూడా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Be happy, keep smiling.